జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు జన్మదినం సందర్భంగా టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి రూయా ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరణి శ్రీనివాసులు పాల్గొని స్వయంగా అన్నం వడ్డించారు. 1000 మందికి అన్నదానం మహేష్ యాదవ్ నేతృత్వంలో జరిగింది. ఆరణి శ్రీనివాసులు మరిన్ని జన్మదినాలు ఇదే రీతిలో జరుపుకోవాలని మహేష్ యాదవ్ ఆకాంక్షించారు. Tirupati ప్రజలు మంచికి పట్టం కట్టారని ఆయన తెలిపారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆరణి శ్రీనివాసులు పనిచేస్తారన్న నమ్మకం తనకుందని తెలిపారు. ముగిసిన పోలింగ్లో ఆరణి శ్రీనివాసులకు ప్రజలు పట్టం కట్టారని ఆనంద్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంకణాల రజనీకాంత్ నాయుడు, ఆర్పి శ్రీనివాసులు, సుబ్బు యాదవ్, అగ్గినపల్లి లక్ష్మయ్య, రుద్రకోటి సదాశివం, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Tirupati ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన Tirupati ఎమ్మెల్యేగా కావాలని చెప్పనేసని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఆ దేవుడు, ఆ దేవదేవుడు ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కూడా కోరుకుంటూ ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా Tirupati రోయా హాస్పిటల్ దగ్గర ఈరోజు పేదలకి 1000 మందికి, దాదాపు 1000 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరణి శ్రీనివాసులు గారు Tirupati ప్రజలకు అందరికి కూడా ప్రతినిత్యం అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరి సమస్య కూడా తీరుస్తారని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా Tirupati ప్రజలందరికీ కూడా మరోసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా సమయం ఎంత సమయమైనా వెచ్చించి మీరు క్యూ లైన్లో ఉండి ఓట్లేసి ఆయన్ని శ్రీనివాసులు గారిని సపోర్ట్ చేసినందుకు కూడా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారి జన్మదినం సందర్భంగా మహేష్ యాదవ్ గారు అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Tirupati లో ఒక రాక్షస పాలన అంతమొందించేదానికి ఆ శ్రీనివాసుడు ఈ శ్రీనివాసులను పిలుచుకున్నారని Tirupati ప్రజలంతా కూడా ఆశించి ఆయనకు అద్భుతమైన సపోర్ట్ ఇచ్చి ఆయనకు మద్దతు నిలిచారు. అందరికి కూడా కృతజ్ఞతలు. ఆయన రాబో జన్మదినాల్లో ఇంకా మరిన్ని ఉన్నత పదవుల్లో జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం.